అందరూ సాయంత్రం కూడా మంచిగా దీపం పెట్టుకుంటానులా. నిజంగా ఎంత సంతోషంగా ఉందో నాకైతే. కొంచెం సేపు కూడా లేట్ అయితే ఆకలి కాగా నేను ఈరోజు నేను మస్తు ఏండ్ల తర్వాత ఒక్క పొద్దున్నా అని చెప్పిన కదా, ఆహా నా కోరికైతే నెరవేరింది. ఒక్క పొద్దు ఉండాలన్న గట్టిగా పట్టుకున్నా ఉన్నాను. మస్తు సంతోషంగా ఉంది నిజంగా. ఎంతమంది జాగారం ఉంటానులో కామెంట్ చేయండి. రేపటి దాకైతే ఇట్లాగైనా జాగారం ఉండాలబ్బాయిగా ఉండి పొద్దుగల రేపు మళ్ళీ మంచిగా పూజ చేసుకోవాలి. అట్లయితేనే మస్తు సంతోషంగా ఉంటుంది. ఎవరైతే ఏమేమి మొక్కుకున్నారో అవన్నీ అయిపోవాలి. సరేగా అందరు గుడికి పోయి వచ్చిండ్లా, పొద్దుగాల పోకపోతే మాత్రం కనీసం ఎప్పుడైనా పోయిరండి. గుడికి వెళ్ళినామంటే ఎన్ని బాధలున్నా ఆడికి పోయినామంటే అన్నీ మర్చిపోతాము. కొంతసేపు అక్కడ కూర్చొని ఉంటే అన్నీ మర్చిపోతాం కదా. సాయంత్రం కూడా ఇంట్లో ఖచ్చితంగా దీపం పెట్టుకోవాలి, ఇంకా మంచిది. ఈ రోజు పెడితే, ఈ ఒక్కరోజు పెడితే తెలుసు కదా మన ఏకాదశుల గురించిగా ముప్పై మూడు కోట్ల దేవతలు అందరూ వస్తారంట. అంటే మనం అన్నిసార్లు పెట్టినట్టు అనుకుంటా, నాకైతే తెలియదు. ఈరోజు నేను చేసినవన్నీ నాకే అసలు ఎవరైనా చూస్తే అమ్మో ఇన్ని చేస్తున్నాయి అని చెప్పేసి నా దోస్తులు నా గురించి అనుకుంటారు. అన్ని గానం చేసేసిన ఈరోజు. ఆ దేవుడు అందరికీ ఇంతే శక్తిని ఇవ్వాలి. ఎవరేమేమి కోరుకున్నారో అన్నీ నెరవేరాలి. ముఖ్యంగా నేను కోరుకునే అన్నీ నెరవేరాలి, మంచిగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. బట్ అబ్బాయి ఈరోజైతే ఇంకా అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను నా సంతోషాన్ని. మంచిగా కూర్చొని ఇంట్లో పూజ, బయట తులసమ్మ దగ్గర పూజ. తులసమ్మ ఇక్కడ ఆరిపోయింది, ఏమంటారో నాకు తెలియదు. ఎందుకో మేము ఎన్నిసార్లు అందులో పెట్టినా ఉండట్లేదు, ఏమైందేమో. అందరి కండ్లన్నీ మా మీదనే ఉంటాయి. అసలు ఏం చేస్తాం, అందులో ఎన్నిసార్లు పెట్టినా ఉండట్లేదు. ఇంక ఇది వేరే మొక్కుంటే అది పెట్టుకొని ఇక పూజ చేసుకున్నాము. నిజంగా ఏంటో ఏమో అసలు మనం ఎదుగుతున్నామని అంటే జనాలు కుళ్ళుకొని కుళ్ళుకొని చేస్తారేమో, అట్లనే తయారైంది. మేము ఈడికి వచ్చినాకైతే అమ్మో మరీ నేరి మా పరిస్థితి అయితే ఇంకా దారుణం సార్. అదెందుకు ఇంత మంచి రోజు. కానీ అందరూ మంచిగా పూజ చేసుకోండి. అందరు గుడికి వెళ్తే పైలాంగ్ వెళ్ళేసి రండి. మంచిగా ఎట్లయితే వెళ్ళిన వాళ్ళు అట్లనే మళ్ళీ ఇంటికి రావాలి. మన తెలంగాణలో ఒకటి ఉంటుంది అబ్బా, ఎప్పుడైనా సరే మనము దేవుని దగ్గరికి పోయి అంటే దీపం ఇంట్లో దీపం పెట్టుకున్నా బయట గుడికి పోయినా కూడా ఖచ్చితంగా అంత అయిపోయాక ఇట్లా ముక్కు భూమికి రాసి చెంపలు వేసుకుంటారు. ఖచ్చితంగా అట్లా వేసుకోవాలి. మనం ఏమైనా తప్పులు చేస్తే పోతాయంట. సరే మీరేం చేస్తున్నారో కామెంట్ చేసి లైక్ చేయండి.